నే- ఎందుకంటే మహిళలు ఇలాంటి కేసుల్లో మేము చెప్పేది ముందు ఇండివిడ్యువల్‌గా బతకడం ఎట్లా అనేది అలవాటు చేసుకోండమ్మా అని. ఒక్కసారి మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఫ్రీడమ్ వచ్చింది అంటే మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. అడగడానికి మీకు వాయిస్ వస్తది. ఈరోజు మీ పిల్లలు మాట్లాడుతున్న మాటలకి అక్కడ ఎవిడెన్స్‌లే లేవు. అమ్మ తప్పు, అమ్మ సర్దుకోలా, ఓకే నాన్న గయ్య ఆహ్, తిడతాడు, అనుమానిస్తాడు. ఏదో ఒకటి కొట్టట్లేదుగా. ఇంట్లో అన్నీ చూస్తున్నాడుగా.
లేదు మేడం, కొట్టాడు, చాలా సార్లు కొడతాడు.
ఆ!
కొట్టినప్పుడు కూడా పక్కకే ఉంటారు.
ఫిజికల్ అటాక్స్ ఉన్నా కూడా వాళ్ళ దృష్టిలో మీరు సర్దుకోవడమే వాళ్ళకి కావాల్సిన అవసరం.
చూసి కూడా పక్కకు లేచి రారు మేడం మధ్యలోకి, వాళ్ళు కొడుతుంటే కూడా.
అ- అంతే అమ్మ. ఎందుకంటే ఆళ్ళని కూడా కొడతాడన్న ఒక భయం. అక్కడ ఫీజులు కడుతున్నది ఆయన. పెద్దవాళ్ళ విషయంలో మనకెందుకని. మనం వాళ్ళని అనలేములెండి. మనం పిల్లలుగా ఉన్నా కూడా అదే ప్రాబ్లమ్. మనం గబుక్కున డెసిషన్ తీసుకునేంత పెద్ద తరహా మనకుండదు. ఇక్కడ మీ విషయానికొచ్చేసరికి మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి దూరంగా ఉంటున్నారమ్మా. దీన్ని ఇలాగే కంటిన్యూ చేయండి. మీరు ఆ ఇంట్లో ఉంటే
కానీ ఇక్కడ వీళ్ళ టార్చర్ అవుతుంది మేడం. అమ్మ నాన్న వాళ్ళు కూడా వెళ్ళిపోమన్నట్టు.
అదేనమ్మా చెప్తాను ఒక్క నిమిషం. చెప్తాను. సో, దీన్ని ఇలా దూరంగా ఉండడం వల్ల ముందు పిల్లలకి జరగాల్సినవి పాజిటివ్‌గా జరిగిపోతున్నాయి. అది పెళ్లి టైంకి మీరిద్దరూ కలిసి చేస్తారా? కలిసి చేయరా? అనేది అక్కడ ఇంకొక విషయం. రెండు మీ ఇంట్లో మీకు ఎంతవరకు సపోర్ట్ జరుగుతుంది అని. ఎప్పుడైతే మీరు జాబ్ తెచ్చుకుంటారో అది ఏ జాబ్ అన్నా కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ వచ్చేలోపు ప్రైవేట్ జాబ్ చేయడం కూడా తప్పేమీ కాదు. మీరు ఫైనాన్షియల్‌గా ఒక రూపాయి సంపాదించగలిగితే మీ పిల్లల ఫీజులు అంతగా అయితే ఆయన తండ్రి దగ్గరికే రెస్పాన్సిబిలిటీ వదిలేయండి. మీరు ఆ పెళ్లి టైంకి ఎళ్ళగలరు. ఇప్పుడు పిల్లల పెత్తనం మీరు తీసుకొని వాళ్ళకి అంత ఫీజులు మీరు ఇవ్వలేరు. నా బెస్ట్ సజెషన్ మీరు లీగల్‌గా కూడా వెళ్ళొద్దు అని. లీగల్‌గా ఎప్పుడు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తదంటే, మీ హస్బెండ్ డైవర్స్ కేసు వేస్తే వెళ్ళండి. అప్పుడేం చేయాలో ఇప్పుడు చెప్తాను. ఒకవేళ మీ హస్బెండ్ ఏ కేసులు వెయ్యట్లా, మీరేదన్నా కేసులు వెయ్యాలి, నాకొద్దు మేడం ఇ ఇతని తలనొప్పే నాకొద్దు అంటే, మీ కేసులో మీరు డైవర్స్ కేసు కాదండి వేయాల్సింది. జ్యుడిషియల్ సెపరేషన్ కేసు వేసుకోండి. అంటే భార్యాభర్తలుగా దూరంగా ఉంటారు. తల్లిదండ్రులుగా జరగాల్సిన అన్ని రకాల కార్యక్రమాలు అంటే మీ పిల్లల కోరిక తీరుతది. మీ కోరిక తీరుతది. అతను మీకు భర్త కాదు. మీ పిల్లలకి మీరిద్దరు తల్లిదండ్రులు దగ్గరుండి పెళ్ళిళ్ళు చేయాలి. బాధ్యతలన్నీ ఆయనే తీసుకోవాలి. ఒకవేళ మీకు జాబు లేకపోతే ఆ జ్యుడిషియల్ సెపరేషన్ కేసులోనే మెయింటెనెన్స్ పిటిషన్ కూడా వేసుకోండి. Four ninety eight A, D V C, M C అని ఇవి ఏమీ వేసుకోవద్దు. అవసరం కూడా లేదు. ఈ జ్యుడిషియల్ సెపరేషన్ అన్నా వేసుకుంటారా? వేసుకోరా? లేదండి అసలు అతని ఆలోచనే నాకొద్దు. నా పేరు అతని పేరు మీద ఉండడానికే లేదు. నాకిష్టం లేదు. నేను లీగల్‌గా ఏదో ఒక కేసు వెయ్యాలనుకుంటున్నాను అంటే, మీ పేరెంట్స్ బాధపడకుండా, మీ అత్తమామలు బాధపడకుండా, మీ పిల్లలు బాధపడకుండా, మీరు ఆయన పీడ వదిలించుకోగలిగే ఒకే ఒక పాజిటివ్ కేసు జ్యుడిషియల్ సెపరేషన్. ఇది మీరు వేసిన దగ్గర నుంచి అతను ఫోర్సిబుల్‌గా మీ ఇంటికి రావడమో, లేకపోతే నా భార్య నా దగ్గరికి రావాలనటమో, లేదా వస్తే చంపేస్తాననటమో ఇలా మాట్లాడే అర్హతే ఉండదు. ఎందుకంటే మీరే వెళ్ళనంటున్న అని కేసేశారు కదా!
జ్యుడిషియల్ సెపరేషన్ అంటే మీరిద్దరూ దూరంగా ఉండడానికి కోర్ట్ ఇచ్చే పర్మిషన్.
ఓకే.
ఒకళ్ళ పర్సనల్ లైఫ్‌లో ఒకళ్ళు కల్పించుకోకుండా. ఇది ఇదొక్కటి మీ కేసులో పాజిటివ్ అని నా ఉద్దేశం. దీనికంటే ముందు మీరు చేయాల్సిన పని మీ ఇంట్లో మీ పేరెంట్స్ సపోర్ట్ తీసుకోవాలి. వాళ్ళు ఇవ్వరు. ఇవ్వకపోతే మీరు ఇండివిడ్యువల్‌గా బయటకొచ్చి ఉండగలిగే కెపాసిటీ మీకుండాలి. అప్పుడు ఇదే మాటలు కంటిన్యూ అవుతాయి. మేడం నిజం ఎప్పుడు నిజమండి. ప్రతి ఒక్కళ్ళకి మనం సమాధానం చెప్పుకుంటూ వెళ్తే జీవితకాలం సమాధానం చెప్పడానికే సరిపోద్ది. కెరియర్‌లో నిలబడడానికి చ టైం ఉండదు. అర్థమవుతుందా?
ఓకే.
నిజానిజాలు మీ పిల్లలకి తెలుసు, మీ చుట్టాలకి తెలుసు, మీ అమ్మానాన్నకి తెలుసు, ముఖ్యంగా మీకు తెలుసు. మీరు ఏ తప్పు చెయ్యలేదు అంటే పది మందికి చెప్పవసరలా. మీ మనస్సాక్షికి చెప్పుకుంటే చాలు. ఎందుకంటే ఎవడికి భూప్రపంచంలో ఎప్పటికీ ఎవిడెన్స్ దొరకదు. నోరు పాడు చేసుకొని మాట్లాడుకోవడం తప్ప. వాళ్ళ దృష్టిలో వాళ్ళ నోరు, చెవులు పాడు చేసుకుంటున్నట్టు. చెడు మాటలు విని చెవులు, నోటికొచ్చింది వాగి నోరు పాడు చేసుకొని పాపం మూట కట్టుకుంటున్నట్టు లెక్క. అర్థమవుతుందా? మీరు ఫస్ట్ చేయాల్సిన పని కెరియర్‌లో సెటిల్ అవ్వడం. రెండు మీ పేరెంట్స్ సపోర్ట్ చేయకపోతే బయటకొచ్చి ఉండండి. అయినా వీళ్ళందరి అటాక్ మీకు సివియర్‌గా జరుగుతుంది అంటే జ్యుడిషియల్ సెపరేషన్ పిటిషన్ ఏసుకోండి. మీ అబ్బాయిని, మీ అమ్ మీ అమ్మాయిని మీ హస్బెండ్ దగ్గరే కంటిన్యూ అవ్వనివ్వండి. మీ దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ మేజర్‌లు, మీ దగ్గర ఫోర్స్‌బుల్‌గా ఉండడం కుదరదు. వాళ్ళకి లీగల్‌గా ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్టు రాదు. ఆళ్ళ నాన్న దగ్గరుంటే ఎఫెక్షన్‌తో జరుగుతూ ఉంటాయి.
యాక్చువల్ ముందల వేరే ఆమెను తెచ్చిపెట్టుకున్నాడు. ఆమెనే వీళ్ళకి కూడా బాక్స్ పంపిస్తుంది. ఆ విషయం బాబుకు కూడా తెలుసు.
ఆ! నడ నడవని ఇంక మీరు ఆయన ఆయన వద్దు అనుకున్నాక ఆయన గురించి ఆలోచించొద్దు. మీ గురించి ఆయన డైవర్స్ వచ్చేదాకా ఆలోచిస్తాడు. వాక్కోనివ్వండి. ఇక్కడ మీరు స్ట్రాంగ్‌గా ఉండడం ఇంపార్టెంట్ అమ్మా.
ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళు కూడా, నా ఫ్యామిలీ మెంబర్స్ అమ్మ నాన్న తమ్ముడు వాళ్ళు కూడా అతనితో మాట్లాడుతున్నారు. అతను ఇంటికి వస్తున్నాడు, తింటున్నాడు, వెళ్తున్నాడు, అందరు కలిసే ఉన్నారు.
అదే మీరు కంటిన్యూ చెయ్యండమ్మా అంటున్నాను.
అది
మీరు కంటిన్యూ చేయాల్సింది ఇదే.
ఓకే ma'am.
లేదండి నాకొద్దు అంటే మీరు బయటకొచ్చి జ్యుడిషియల్ సెపరేషన్ వేసుకోండి. అప్పుడు కూడా వీళ్ళందరూ కలిసే ఉంటారు. మీకు అన్నీ పాజిటివ్‌గా జరుగుతాయి. ఇక్కడ మిమ్మల్ని మీరు కాపాడుకోవడం తప్ప ఏమీ లేదు.
Okay ma'am.
మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చేయాల్సిన పని ఫస్ట్ ఫైనాన్షియల్ సపోర్టు, రెండు జాబ్ తెచ్చుకున్న తర్వాత జ్యుడిషియల్ సెపరేషన్ కేసేసుకొని రిలాక్స్‌గా మీ పని మీరు జేసుకోవడం. ఇక పిల్లలకి తండ్రి, తల్లి ఎక్కడెక్కడో నడుస్తా ఉంటే మీరేది కావాలనుకుంటున్నారో ఆ రిలాక్సేషన్ వస్తది. ఒకటి అతనితో మీకు సంబంధం ఉండదు. రెండు ఇంక మిమ్మల్ని అనుమానించాల్సిన అవసరం అతనికుండదు. బయట ఏవో వాక్కుంటున్నారని ప్రతి ఒక్కళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదమ్మా అంటున్నా. మీ మనస్సాక్షికి మీకు ప్రశాంతత అనిపించే పని ఈ రెండు. ఈ రెండు చేసి రిలాక్స్ అయిపోండి. మిమ్మల్ని సైకలాజికల్‌గా బాగు చేసేవాళ్ళు ఎవరు లేరు. మీకు మీరు బాగు చేసుకోవడం తప్ప. మిమ్మల్ని డిప్రెషన్‌లోంచి బయటికి తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు. మీకు మీరు బయటికి రావడం తప్ప. మీకు ఎవ్వరు కౌన్సెలింగ్ ఇవ్వవసరంలా, ఏమి చేయాల్సిన పని లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబు, తర్వాత ఈ లీగల్ ప్రొసీడింగ్స్ చూసుకొని మీరు స్వార్థంగా ఉండండి కొంతకాలం.
Okay ma'am.
సరేనా? ఆల్ the best అమ్మా.
Thank you ma'am.
Thank you.
Thank thank you ma'am.
Thank you very much.
Thank you Sujatha గారు.
Thank you ma'am.
Shweta గారు ఇందాక చెప్పింది అదే.
హ్మ్.
ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న కేసుల్లో మహిళ ఎప్పుడు కూడా చాలామంది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండడం వల్ల లైఫ్‌లు స్పాయిల్ చేసుకుంటున్న వాళ్ళు ఉంటే, ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న తర్వాత ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావడం అనేది వ్యక్తిగా తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతది.
యెస్. హ్మ్.
తనకున్న మేజర్ ప్రాబ్లమ్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేకపోవడం, విపరీతమైన అనుమానాలు రెండో సైడు. ఆ అనుమానాలు ఫిజికల్ అటాక్ దాకా నడుస్తున్నాయి. ఆవిడకి ఆవిడ కుటుంబ సభ్యులు సపోర్ట్ చేయట్లా, అత్తమామ సపోర్ట్ చేయట్లా, పిల్లలు సపోర్ట్ చేయట్లా.
హ్మ్.
ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది దూరంగా ఉండి బా వీళ్ళ హస్బెండ్ వచ్చి అత్తమామలతో అన్నం తింటాడు, భోజనం చేసుకుంటాడు.
ఇది మరీ టఫ్ ఫైట్.
సో, ఈవిడ్ని ఒక ఆఫ్టర్ ఆల్ కింద చూస్తున్నట్టు లెక్క.
హ్మ్.
నాకు తెలిసి సైకలాజికల్ డిప్రెషన్ ఉందని కూడా వీళ్ళకి వీళ్ళే ఒక ముద్ర వేసేసి ఉంటారు ఆవిడకి. ఆవిడ మనకి చెప్పట్లేదు కానీ.
ఈ అవును.
ఎందుకంటే మాట్లాడే విధానము ఫోర్ టైమ్స్ సూసైడ్ అటెంప్ట్ చేసింది.
హ్మ్.
సో, కొంచెం తనని తాను స్ట్రాంగ్ చేసుకోవడానికి తనకి నచ్చినట్టుగా బతకడం ఇంపార్టెంట్ విత్ క్యారెక్టర్‌తో.
హ్మ్. కాకపోతే మేడం మీరన్నట్లుగా సమాజంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా గానీ, అంటే ఒక మహిళ ఒంటరిగా ఉంది అంటే మీరు చెప్పినట్లుగా ప్రతి ఒక్కళ్ళకి సమాధానం చెప్పుకుంటూ పోతే జీవితం మొత్తం సరిపోతుందేమో కదా!
ఆ!
సో, డెఫినిట్‌గా ఎవరిని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎనీవేస్ మ్యామ్, అంటే మీరు మాట్లాడేది వింటుంటే లైక్ పర్సనల్‌గా కూడా ఒక మహిళ ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలి అని చెప్పేసి అనిపిస్తుంది.
<chuckles>
Really thank you so much ma'am. Thank you.
Thank you sir.